నమస్కారం అండి.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్ అండి. నా పేరు మురళి. పుట్టినవాడు గిట్టక మానడు, గిట్టినవాడు పుట్టక మానడు. అయితే మధ్యలో ఏంటంటే మనం ఉద్యోగం ఇవన్నీ అంటే బతకడం కోసం ఉద్యోగం ఇవన్నీ కావాలి. అంటే ఉద్యోగం కావాలంటే మనకు బతకడానికి ఉద్యోగం కావాలి. కానీ ఏమంటున్నారంటే కొన్ని చోట్ల రామాయణం, భాగవతం ఇవి చదవాలి అని చెప్పి అంటున్నారు. అంటే ఈ ఉద్యోగాలు వదిలిపెట్టి అసలు రామాయణం, భాగవతము, భగవద్గీత ఇవన్నీ చదవాలా? ఇవి చదివితే ఉద్యోగాలు వస్తాయా? వీటి చదవడం వల్ల అసలు లాభం ఏంటి?
మంచి ప్రశ్న. మీరు అడిగే ప్రశ్న సారాంశం ఏంటంటే, ఇప్పుడు మనం భౌతిక జీవనంలో ఉంటున్నాము, మన పోషణ మనకు జరగాలి. మరి మన పోషణలో మనం ఎక్కడో పని మీద వెళ్ళినప్పుడు మరి ఇవన్నీ చదువుకుంటూ కూర్చునే సమయం ఎక్కడ దొరుకుతుంది? మరి రామాయణం చదువుతూ కూర్చుంటే నా కడుపు నిండుతుందా? మహాభారతం చదువుతూ కూర్చుంటే నా కడుపు నిండుతుందా? ఉద్యోగం వస్తుందా అని ఇక్కడ ప్రశ్న. అంటే ఒక బీటెక్ చదివాను అనుకోండి, ఎంటెక్ చదివాను, ఉద్యోగం వస్తుంది, నాకు ఇంత సామాజిక స్థాయి అనేది ఏర్పడుతుంది, సామాజిక గౌరవం అనేది ఏర్పడుతుంది. మరి రామాయణం చదవడం అంటే ఏమర్హత అన్నట్టు? ఇంజనీరింగ్ చదవడం అంటే బీటెక్ అర్హత, ఎంటెక్ అనేది అర్హత, అది మనకు తెలిసిపోయింది. అంటే నువ్వేం చేసావంటే ఎంటెక్ చేశాను, నువ్వేం చేసావంటే ఎంబీబీఎస్ చేశాను. వీటిని ఏ రకంగా చెప్పుకుంటున్నాం మనము? అర్హతలుగా చెప్పుకుంటున్నాము. ఎంబీబీఎస్ ఒక అర్హత. ఆ ఎంబీబీఎస్ అని చెప్పుకోవడం వల్ల, లేకపోతే సిఏ అని చెప్పుకోవడం వల్ల సమాజంలో ఒక గౌరవం అనేది మనకు కలుగుతుంది. ఫలానా వాడు ఎంబీబీఎస్ అని మనకు ఒక గుర్తింపు, ఫలానా వాడు బీటెక్ అని మనకు ఒక గుర్తింపు, ఫలానా వాడు సిఏ అని మనకు ఒక గుర్తింపు, ఒక ఐఏఎస్ అని మనకు ఒక గుర్తింపు. ఈ గుర్తింపులన్నీ కూడా మన జీవన పోషణ కొరకే, మనం బ్రతకడానికే. అంటే ఒక్కసారి ఆలోచించండి, ఆకలి ఉద్యోగాలు ఎందుకు చేస్తున్నాము? మొట్టమొదలు మనకు పోషణ కోసమే. సామాజిక స్థాయి పక్కన పెట్టండి. అంటే రేపు పొద్దున ఎలా బతుకుతావు? ఇది తినడానికే నేను సంపాదించుకోవాలి కదా, దానికి మనం ఉద్యోగము అని ఒక మాధ్యమం అనేది మనకు కావాలి. అంటే ఇప్పుడు పిల్లలందరూ కూడా ఇప్పుడు పాఠశాలలకు పెడుతున్నారు, తల్లిదండ్రులు వాళ్ళని పాఠశాలకు పంపిస్తున్నారు అంటే రేపొద్దున వాళ్ళ ఉదర పోషణకే పంపిస్తున్నారు. అంటే ఇవన్నీ కూడా విద్యలు బయట అయితే లౌకిక విద్యలు మనం నేర్చుకుంటున్నామో ఇవి ఉదర పోషణకు. ఈ ఉదర పోషణ చేసుకుని ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు మీరు ఒక 100 మందిని సేకరించండి బయట. ఈ 100 మందిని అడగండి, మీరు ప్రశాంతంగా జీవనం గడుపుతున్నారా, ఆత్మసంతృప్తిగా జీవనం గడుపుతున్నారా అని ఒక ప్రశ్న వేయండి. మీరు ఆ ప్రశ్నకు సమాధానంగా ఎందరి దగ్గర నుంచి అవును, ఎందరి దగ్గర నుంచి లేదు అన్న సమాధానం వస్తుందో చూడండి. దానికి సమాధానం కూడా ఇప్పుడే చెప్పేస్తున్నా నేను. 100కి 95% మంది, ఎందుకంటే 100కి 100% అని చెప్పే అధికారం నాకు లేదు కాబట్టి 100కి 95% అనే సంఖ్య నేను తీసుకుంటున్నా. 100కి 95% మందికి వాళ్ళు చేస్తున్న ఉద్యోగాల్లో వాళ్ళకు ఉండడం ఏమాత్రం ఇష్టం లేదు. ఎందుకంటే ఉద్యోగం అంటున్నావు కానీ అది ఉద్యోగం కాదు, పరాధీనం. అది పరాధీనతకు ఉద్యోగము అనే ఒక మంచి ముసుగు తగిలించి మనం ఏదో గొప్ప చెప్పుకుంటాం, ఒక సామాజిక స్థాయిని మనం ప్రకటించుకుంటున్నాము. అది తప్పు. ప్రతి ఒక్కరు కూడా ఆంతర్యం అనేది ఒకటి ఉంటుంది. నచ్చిన పని చేయాలని కోరిక ప్రతి ఒక్కరికి ఉంటుంది. కానీ చేసే పని నచ్చనప్పుడు ఆ నచ్చని పని చేయాల్సి వస్తుంది, నచ్చిన పని చేయలేకపోతున్నా. ఈ రెండింటి మధ్యలో నాకు ఆత్మ సంఘర్షణ జరుగుతుంది. ఈ సంఘర్షణ జరిగినప్పుడు మనసు ఆందోళనకు గురవుతుంది. ఎప్పుడైతే మనసు ఆందోళనకు గురవుతుందో చేసే ఉద్యోగం చేయనివ్వదు, చేయలేని దాని మీద ఒకటే మనల్ని తాపత్రయ పెడుతూ ఉంటుంది.
మరి ఒక అసందిగ్ధ స్థితిలో మనం పడిపోయినాం ఇప్పుడు. అంటే మీది ఒక సమస్య మనకు అసందిగ్ధ స్థితిలో. మరి ఆ పని ఇష్టం లేని పని కొనసాగించాలా, ఉద్యోగాన్ని కొనసాగించాలా, లేకపోతే నాకు నచ్చిన పని నేను మొదలు పెట్టాలా? నాకు నచ్చిన పని నేను మొదలు పెట్టాలి అంటే నాకు పెట్టుబడి కావాలి, నాకు కొంచెం శక్తి కావాలి, నాకు అందరి సహకారం కావాలి. మరి ఇంత ఇంత మనం సమీకరించుకోవాలి అంటే చాలా కష్టమైనది. ఉద్యోగం ఏంటిది? అన్నీ ఏర్పాటై ఉన్నాయి, పోయి అక్కడ కూర్చొని మనం చేయాల్సిన పని చేస్తే సరిపోతుంది. మరి ఏ సులువుగా ఉన్నది? ఉద్యోగం సులువుగా ఉన్నది కానీ చేయబుద్ధి కావట్లేదు. నేను చేయాలనుకున్నా సులువుగా లేదు, కానీ చేయాలంటే నాకు భయం అవుతున్నది, భయం అవుతున్నది. మరి చేయాలనుకున్నప్పుడే రామాయణం కావాలి. మీరు చేయాలనుకున్నదే మహాభారతం కావాలి. అంటే నేను జీవితం పరాధీనం చేయాలనుకుంటే ఏమీ అవసరం లేదు, ఏ ధర్మము అవసరం లేదు, ఆ ఉద్యోగ ధర్మాన్ని నిర్వర్తిస్తే సరిపోతుంది. కానీ నాకు నచ్చింది నేను చేసి అది చేసుకుంటూ సమాజానికి కూడా నేను ఆదర్శంగా నిలిచి నా జీవితం ఒక ఉదాహరణ కావాలి, నా జీవితమే ఒక సందేశం కావాలి అనుకున్నప్పుడే రామాయణం కావాలి, అప్పుడే మహాభారతం కావాలి. ఇప్పుడు మనకు ఆదర్శ పురుషుడు ఎవరు? నాకు ధైర్యం కావాలి అంటే ఎవరి పేరు తలుచుకుంటాము? రాముడి పేరు తలుచుకుంటాము, కృష్ణుడి పేరు తలుచుకుంటాము. అయితే ఒక వ్యాపారం చేయడానికో లేకపోతే మన కాళ్ళ మీద మనం నిలబడడానికో మనకెందుకు భయము? ఎందుకంటే సమాజం కింద పడిపోయినప్పుడు సమాజం చూసి నవ్వుతుందేమో, గేలి చేస్తుందేమో, అపహాస్యం చేస్తుందేమో, రేపొద్దున నా పిల్లల భవిష్యత్తు ఏం కావాలి, ఇన్ని ప్రశ్నలు మనల్ని తొలుస్తూ ఉంటాయి. దానికోసం రామాయణం ఇచ్చే సమాధానం ఏంటిది? రాముడి అభిషేకం జరగబోతుంది, తెల్లారితే రాముడి పట్టాభిషేకము. అప్పటి వరకు అన్ని వ్యవహారాలన్నీ కూడా చూసుకున్నది కైకేయి. అంటే రాముడు సొంత సంతానం కాకపోయినా కానీ, రాముడు సవితి సంతానం అయినా కానీ కౌసల్య కంటే కూడా ఆనందించింది ఎవరు అంటే కైకేయి ఆనందించింది. నా భరతుడు రాజు కావాలని కైకేయి అనుకోలేదు మొదట్లో, తర్వాత మనసులో మాలిన్యాలను చేర్పించింది మంథర. రాముడు పట్టాభిషక్తుడు అవుతున్నాడన్న విషయం తెలియగానే ఉప్పొంగిపోయింది కైకేయి. నా రాముడు పట్టాభిషక్తుడు అవుతున్నాడు, ఈ పట్టాభిషేకానికి సంరంభానికి కావలసిన సమస్త క్రియలు నేనే చేస్తాను, ఆ రాముడికి కిరీట ధారణ వరకు కూడా ప్రతి ఒక్క చిన్న పని కూడా నా ఆధ్వర్యంలో జరగాలి అని ఎంతో ఉప్పొంగిపోయిన కైకేయి రాత్రికి రాత్రే ఆమె మనసంతా మలినపడి రాముడి పట్టాభిషేకం జరగకూడదు, రాముడి స్థానంలో భరతుడికి పట్టాభిషేకం జరగాలి, ఈ రాముడు 14 సంవత్సరాల పాటు అరణ్యవాసం చేయాలి. రాముడు ఏమైనా బ్రహ్మచారి అప్పటి వరకు ఏమైనా అప్పటికే వివాహమై సీత ఉన్నది, మరి రాముడు వనవాసం చేయాలంటే మరి సీతగతి ఏం గాను, మరి సీత పరిస్థితి ఏంటిది, ఆమె సంగతి ఆలోచించకూడదా కైకేయి? అది లేదు, నా భరతుడు రాజు కావాలి, రాముడు వనవాసం చేయాలంటే రాత్రికి రాత్రి అయోధ్య నుంచి ఎక్కడికి వెళ్ళాలి రాముడు? అడవికి వెళ్ళాలి. రాత్రికి రాత్రి అయోధ్య నుంచి అడవికి వెళ్ళాల్సిన పరిస్థితి ఏర్పడినప్పుడు ఎక్కడ తొడకలేదు, జంకలేదు. నాకు అయోధ్య అయినా కానీ అడవైనా కానీ నా భర్తే నాకు దైవం అని, నా భర్త అడుగుజాడల్లోనే నేను నడుస్తాని తన వ్యక్తిగత స్వేచ్ఛను పక్కన పెట్టేసి తన ధర్మం ఏందో, ఒక భార్యగా తన ధర్మం ఏందో ఆ ధర్మాన్ని అనుసరించి రాముడి అడుగుజాడల్లో సీతను అడవికి వెళ్ళమని ఎవరు చెప్పలేదు, కైకేయి చెప్పలేదు. అయినా కానీ నిర్ణయం తీసుకొని రాముడి అడుగుజాడల్లో నడిచింది సీత. మరి లక్ష్మణుడికి ఏమొచ్చింది? లక్ష్మణుని ఎవరినైనా వెళ్ళమన్నారా? లేదు. సోదర ధర్మాన్ని నిర్వర్తించాడు లక్ష్మణుడు. సోదరుడికి సేవ చేయడమే, అన్నకు సేవ చేయడమే మన జీవిత లక్ష్యం కావాలి, తమ్ముళ్ళది అనే సందేశం ఎవరి దగ్గర నుంచి వస్తుంది? అది లక్ష్మణుడి దగ్గర. లేదు నేను ఊర్మిళతో నేను డ్యూయెట్లు పాడుకుంటా అంటే నడుస్తుందా? ఊర్మిళతో నేను కలలో ఏంటిది, కలలో ఇళ్లలోనూ నేను అక్కడ ఏంటిది మంచు పర్వతాల దగ్గర పోయి ఒక పాట చిత్రీకరణ చేసుకుంటా నేను నడుస్తుందా? అట్లా చేసినట్టయితే ఈరోజు మనకు లక్ష్మణుడు ఎందుకు? ఈ విగ్రహం ఎందుకు? లక్ష్మణుడి విగ్రహం ఎందుకు? ఆంజనేయ స్వామి విగ్రహం ఎందుకు? దాసాంజనేయుడు ఎందుకు ఆ విగ్రహము? ఈ రోజు రాముడికి దండలేసి ఎందుకు కొలుచుకుంటున్నాము? కృష్ణుడికి దండలేసి ఎందుకు కొలుచుకుంటున్నాము? రాగద్వేషాలకు అతీతుడు శ్రీకృష్ణుడు కాబట్టి ఈ రోజు మనకు ఆదర్శమైనడు. అందుకే భాగవతం చదవాలి. ఎందుకు చదవాలి అంటే శ్రీకృష్ణుడికి 100 మంది, శ్రీకృష్ణుడి సంతానం అంతా కూడా శ్రీకృష్ణుడి కళ్ళ ముందే అంతరించిపోయింది. ఇంత అంతరించిపోయినా కంటి నుండి నీరు రాలేదు, నోటి మీద చిరునవ్వు చెదిరిపోలేదు. అంటే వస్తూ ఉంటారు పోతూ ఉంటారు అన్న వేదాంత వైదిక భావనను, వేదాంత భావనను ఎంత చక్కగా ఈ జీవితం, శ్రీకృష్ణుడి జీవితం మనకు సందేశంగా అందించింది. అంటే నేను పడిపోతానన్న భయం కలగకుండా ఉండడానికి ఎవరు ఏమనుకుంటే ఏంటిది, నేను సాధించాలనుకునే సాధిస్తా. రావణ వధ జరగాలి అంటే రాముడు అయోధ్యను వదలాలి, రాముడు అయోధ్యను వదలాలి అంటే దానికి ఒక కారణం కావాలి. అక్కడ కేవలం కైకేయి నిమిత్తం మాత్రంగా కారణంగా నిలిచింది. ఆ పరిస్థితులు ఆ రకంగా రావడం వల్ల రాముడు అడవికి వెళ్లాల్సి వచ్చింది. వెళ్ళినప్పుడు ఏమాత్రం కూడా బాధపడింది లేదు. 14 సంవత్సరాల వనవాసం చేస్తున్నప్పుడు కూడా ఎక్కడా బాధ లేదు, సంతోషంగానే ఉన్నాడు. సీత కూడా సంతోషంగానే ఉన్నది. లక్ష్మణుడు కూడా అన్న సేవలో వదిన సేవలో తరించిపోతున్నానని ఎంతో ఆనందంగా ఉన్నాడు. రామాయణం చదవడం వల్ల మీ మనసులో నలుగురు ఉన్నారు కదా, ఆ నలుగురు తొలగిపోయి రాముడు ప్రతిష్టమవుతాడు. ఆ నలుగురు తొలగిపోయి శ్రీకృష్ణ పరమాత్ముడు ప్రతిష్టమవుతాడు. మీ హృదయంలో కృష్ణుడు, మదిలో శ్రీరాముడు ఉన్న తర్వాత మీకు అపజయం ఎక్కడిది? జయాపజయాలకు అతీతంగా మీరు చేయాలనుకున్న చేసేసి పాడ ఎక్కుతున్నప్పుడు, చెబుతున్నాను ఈ విషయం, ఈ పదప్రయోగం చేస్తున్నాను, పాడ ఎక్కుతున్నప్పుడు ఆ దేహం అనుకుంటున్నది ఎంత చక్కగా ఉపయోగించుకున్న ఈ దేహాన్ని, సంతృప్తికరమైన జీవనము, ఈ జీవనంలో నేను నిండుదనాన్ని అనుభవించాను అని సంతృప్తిగా పాడ ఎక్కి చితి మీద ఉండాలి. అది కావడం కోసం మనము రామాయణం చదవాలి, మహాభారతం చదవాలి, భాగవతం చదవాలి. ఇది కనుక చదవనట్టయితే జీవితకాలం మనం దైహికంగా బతికి ఉన్నా కానీ ఆంతర్యంలో చచ్చిపోయినట్టే మనము. వివేకానందుడు ఈరోజు బతికి ఉన్నాడు వాస్తవం చెప్పాలంటే, అంటే భౌతికంగా లేడు కానీ అందరిలో స్ఫూర్తిదాయకంగా ఉన్నాడు. మన స్ఫూర్తి ఎప్పుడు చాటగలం అంటే మన మరణానంతరమే సాధ్యమవుతుంది. అందుకే భయం లేకుండా బ్రతికిన వ్యక్తి, సాహసం చేసిన వ్యక్తి, అనుకునే చేయగల వ్యక్తి అన్న సందేశం నలుగురిలోకి వెళ్ళాలి. పిరికివాడు ఏమీ చేయలేకపోయినాడు, జీవితాన్ని వృధా చేసుకున్నాను మనకు అనిపించొద్దు. అందుకన్నా ముందు అది అనిపించకుండా ఉండాలి అంటే రామాయణం చదవాలి, మహాభారతం చదవాలి. ఇది చదివితే మీరు ఉద్యోగం చేయాల్సిన అవసరం కూడా లేదు, మీరే 10 మందికి ఉద్యోగాలు ఇవ్వచ్చు.